Hello aspirants, Koti sir EduGuide ఛానల్కి స్వాగతం అండి. సో ఈరోజు మనం చాలా నుంచి వెయిట్ చేస్తున్న ఎగ్జామ్ అప్డేట్ అయితే వచ్చింది, ఎగ్జామ్ కేసు అప్డేట్ అయితే. సో December 1 మనకి ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాము, December 1 అయితే మనకి హీరింగ్కి వస్తుందని. ఎస్, ఇవాళ ఫస్ట్ కేసు మనకి అయితే హీరింగ్ వచ్చిందండి. సో ఇక్కడ ఈరోజు ఏం చెప్పారంటే మనకి ఈరోజు డిస్కషన్ అయితే చాలా గట్టిగానే జరిగిందండి. అటు పిటిషన్ వేసిన వాళ్ళకి ఇటు గవర్నమెంట్కి కూడా డిస్కషన్ బాగానే జరిగిందండి. అంటే వాళ్ళు మంచి పాయింట్స్ చెప్పారు, ఇటువైపు నుంచి మంచి పాయింట్స్ చెప్పారు. అండ్ మనకి జడ్జి గారు కూడా చాలా వ్యాలిడ్ పాయింట్స్ అయితే అడిగారండి. సో ఈరోజు హీరింగ్కి వచ్చిందనే కానీ కేసు అయితే అయిపోలేదండి, కేసు అయితే ఫినిష్ అవ్వలేదు. ఒక ఐటమ్ మిగిలిపోయినట్టుంది. సో ఆ ఐటమ్ని మండేకి వాయిదా వేయమన్నట్టున్నారు జడ్జి గారు. సో జడ్జి గారు లాస్ట్లో ఏమన్నారో కొంచెం ఇనాడిబుల్గా ఉందండి, అంత క్లారిటీగా అయితే లేదు. మీటింగ్ జాయిన్ అయినా కూడా కొంచెం క్లారిటీ అయితే తప్పిందండి. సో డిస్కషన్స్ ఏం జరిగాయంటే ధరమ్ సింగ్ కేసు ఒకటి, అదొకటైతే గట్టిగా వినపడిందండి, దాని మీద కొంచెం గట్టిగానే జరిగింది డిస్కషన్. అండ్ కొన్ని సెక్షన్స్ తీసుకొచ్చారు జడ్జి గారు అయితే. సో ఇలా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అనేవాళ్ళు వాళ్ళ మీద కూడా క్వశ్చన్స్ రేజ్ చేశారండి, మీరు అసలు ఎందుకు ఇలా వేశారు, ఎందుకు ఇలా పెట్టారు అని కూడా. డిస్కషన్స్ అయితే బాగానే జరిగాయి. బట్ ఫైనల్ అవుట్పుట్ అయితే మనకంత క్లారిటీగా రాలేదండి. అంటే నెక్స్ట్ ఐటమ్ ఒకటి ఉంది, దాన్ని మండే చూద్దాం అన్నట్టుగా చెప్పినట్టున్నారు. అండ్ ఇంకోటి ఏం చెప్పారంటే, ఇంకోటి ఏం చూడొచ్చు అంటే మనకి రిజల్ట్స్ ఇవ్వాలా లేదా అని కూడా ఒక క్లారిఫికేషన్ అయితే ఇవ్వలేదండి. సో రిజల్ట్స్ ఇవ్వండి అంటే జనరల్గా ఆ రోజు ఏం చెప్పారంటే నవంబర్ 4వ తారీఖున ఎటు మనకి కేసు రాబోతుంది కాబట్టి, అంటే హీరింగ్కి రాబోతుంది కాబట్టి ఆ రోజున అప్పటి వరకు రిజల్ట్స్ అయితే, అంటే లిస్టింగ్ నెక్స్ట్ లిస్టింగ్ అయ్యేంత వరకు రిజల్ట్స్ని ఆపమని స్టే ఇచ్చినట్టు అయితే అప్పటి ఆర్డర్లో ఉందండి. కానీ ఈ తర్వాత చాలాసార్లు మనకు కాజ్ లిస్ట్ అయింది అండ్ ఇవాళ అయితే హీరింగ్ కూడా వచ్చింది. సో లిస్ట్ అయింది, హీరింగ్కి వచ్చింది కాబట్టి ఫర్దర్గా మనకి రిజల్ట్స్ డిక్లేర్ చేస్తుందా కోర్టు లేదా మనకి ఇవ్వదా అనేది మనకి నెక్స్ట్ జడ్జ్మెంట్ ఆర్డర్ వస్తే కానీ కొంచెం క్లారిఫికేషన్ ఉండదండి. సో ఎంతసేపు వెయిట్ చేసింది ఎందుకంటే మనకు క్లారిటీ లేదండి. సో కోర్టు నుంచి ఏమన్నా అప్డేట్స్ వస్తాయేమో, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారేమో అనుకున్నాం. సో ఎవరు కూడా అంత క్లారిటీగా లేదు అన్నారు. సో ఆర్డర్ వచ్చిన తర్వాత మనం అయితే దీని మీద డిస్కస్ చేసుకోవాలండి.
సో ఇవాళ అయితే బాగానే జరిగింది హీరింగ్కి. ఫైనల్గా హీరింగ్కి అయితే వచ్చింది, కొంచెం గట్టిగానే డిస్కషన్స్ జరిగాయి. అండ్ జడ్జి గారు కూడా ఆస్పిరెంట్స్కి కొంచెం సపోర్టివ్గానే, అంటే ఆయన సపోర్టివ్ అండ్ నాన్ సపోర్టివ్ అనేది ఏమి ఉండదు, బట్ వ్యాలిడ్ క్వశ్చన్స్ అయితే వేసారండి. సో ఆ వ్యాలిడ్ క్వశ్చన్స్ ఏంటంటే కొంచెం ఆస్పిరెంట్స్కి సపోర్టివ్గా ఉండే క్వశ్చన్స్ వాళ్ళు కూడా బాగానే తీసుకొచ్చారండి. ఆ సెక్షన్స్ కేసెస్ అని చెప్పి వాళ్ళు కూడా బాగానే డిస్కషన్ చేశారు. బట్ ఫైనల్లీ మనకి అయితే ఏం రాలేదు. అండ్ మండేకి పోస్ట్పోన్ చేయమన్నట్టయితే ఒక ఐటమ్ని ఉంది. అండ్ ఫైనల్ రిజల్ట్స్ వస్తాయా లేదా అని కూడా మనం క్లారిటీగా చెప్పలేమండి. సో ఖచ్చితంగా మనకి జడ్జ్మెంట్ ఆర్డర్ వచ్చినప్పుడు అప్డేట్ చేస్తామండి. సో మళ్ళీ మనకి మండే కోసం వెయిట్ చేయాలా లేదా ఈలోపు రిజల్ట్స్ వస్తాయా అనేది చెప్పలేం. బట్ ఫైనల్గా హీరింగ్ అయితే వచ్చింది కాబట్టి డిసెంబర్ 1న మనకి డిసెంబర్ ఎండింగ్ కల్లా కూడా, డిసెంబర్ ఎండింగ్ లేదా క్రిస్మస్కి ముందే మనకి రిజల్ట్స్ అయితే చూడటానికి రావచ్చు. బట్ కేసు ఎవరికి ఫేవర్గా వెళ్తుంది అనేది, అంటే కొంచెం పాయింట్స్ అనేవి ఆస్పిరెంట్స్కి సపోర్టివ్గా ఉన్నా కూడా కేసు ఎవరి వైపు వెళ్తుందని చెప్పలేము. నాకు తెలిసి ఫర్దర్గా రిజల్ట్స్ డిక్లేర్ చేయమని చెప్పొచ్చండి, ఎందుకంటే హీరింగ్ జరిగింది కాబట్టి మ్యాక్సిమం అంతా జరగాల్సిన హీరింగ్ అంతా మ్యాక్సిమం జరిగిపోయినట్టుంది. అండ్ నెక్స్ట్ హీరింగ్కి వస్తే కనుక కంప్లీట్గా కేసు కూడా అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో మనకి రిజల్ట్స్ అయితే రావటానికి ఛాన్స్ ఉంది ఈ 1 వీక్ 10 డేస్లో. సో చూడాలండి, అంటే హోపే కానీ చూడాలి మనం. వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం అయితే మన ఛానల్లో అప్డేట్ చేస్తామండి. సో ఎవరైనా ఇంకా గవర్నమెంట్ ఎగ్జామ్స్కి అప్లై చేయకపోతే అదర్ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి అప్లై చేయండి అండి. సో మనకి డిసెంబర్ 4th వరకు కూడా ఇది ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ అయితే ఎక్స్టెన్షన్ చేయబడిందండి. సో దానికి అప్లై చేసుకోండి. ఐబీ ఎంటీఎస్ కూడా ఎవరైనా అప్లై చేయకపోతే అప్లై చేసుకోండి. అప్లై చేయమని ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే మీరు చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారు తెలుసు, బట్ మనమైతే ముందుకు వెళ్ళాలి కాబట్టి అదర్ ఎగ్జామ్స్కి అప్లై చేసుకోండి. మీరు చదివిన నాలెడ్జ్ అయితే ఎక్కడికి పోదు, దీంట్లో కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఐబీ కూడా, ఐబీ సిమిలర్ సిలబస్, మీకు జీకే అండ్ రీజనింగ్, ఇంగ్లీష్ ఇవన్నీ దాంట్లో కూడా ఉంటాయి. అండ్ మీకు ఎన్టీపీసీ కూడా నోటిఫికేషన్ ఇప్పుడే కాబట్టి ఎగ్జామ్ పెట్టడానికి టైం ఉంటుంది. సో ప్రిపేర్ అవ్వండి. మీరు అప్లై చేసినంత మాత్రం నాకైతే ఏం రాదు, కానీ మీరు అప్లై చేస్తే జాబ్ ఇంకా బెటర్ జాబ్. సో వీటికంటే బెటర్ జాబ్స్ కదండి అవి. సో మీరైతే మంచిగా సెటిల్ అవుతారనే ఒక ఉద్దేశం, అంతే, ఇంకేం లేదు. సో ఖచ్చితంగా రిజల్ట్స్ మీద ఏమన్నా అదర్ అప్డేట్స్ ఉంటే ఖచ్చితంగా మేమైతే మన ఛానల్లో ప్రొవైడ్ చేస్తామండి. సో మీకు ఎటువంటి ఒపీనియన్స్ ఉన్నా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాము. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది యూజ్ చేసి వెళ్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. So thank you for watching the video అండి. Have a good day.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కోతి సార్ ఎడుగైడ్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.